తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా ఎస్సీ వర్గీకరణ అమలు పరచాలని డిమాండ్ చేసిన మాసాయిపేట యాదగిరి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు మాసాయిపేట యాదగిరి డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 7న నిర్వహించనున్న 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమం విజయవంతం చేసే విధంగా గ్రామ గ్రామాన సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 25వ తేదీన మెదక్ జిల్లా కేంద్రంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహిస్తున్నామని మాదిగ సోదరులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఎస్సీ వర్గీకరణ విషయంలో చివరి దశలో ఉన్నందున మందకృష్ణ మాదిగన్న గారు ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 గొంతులు, 1,00,000 దప్పులు, 1000 గొంతుల ప్రోగ్రాం చలో హైదరాబాద్ ప్రోగ్రాం సక్సెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేడు రామాయంపేట పట్టణంలో ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అందరం కలిసి రామాయంపేటలో ఏ రాజకీయ పార్టీలలో అంటే ఎస్సీలలో 59 కులాల్లో ఉన్న మాదిగ ఉప కులాలకు సంబంధించిన ఏ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉమ్మడి రామాయంపేట, నిజాంపేట మండలాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా సరే రామాయంపేటలో 11వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో అన్న ప్రోగ్రాంను ఏ విధంగా సక్సెస్ చేసుకోవాలనే దిశ దశలు మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో సుమారు 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విరామ మెరుగని సుదీర్ఘ ఉద్యమమైనటువంటి మాదిగ దండోర ఉద్యమాన్ని మరి ఊర్లోకి రావాలంటే భయపడ్డ స్థాయి నుంచి, పేరు చెప్పుకునే కులం పేరు చెప్పుకునే సిగ్గుపడ్డ స్థాయి నుంచి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ సమంజసమే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పునిచ్చే కాడికి ఈ దేశ ప్రధానమంత్రిని మెప్పించి హైదరాబాద్కు రప్పించిన చరిత్రను ఎంఆర్పిఎస్ మరి నిలబెట్టుకుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మాదిగలు మాదిగల కోసమే కాదు, మందకృష్ణ మాదిగ కేవలం కులంలో పుట్టినందుకు కుల పోరాటమే కాకుండా ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు సామాజిక న్యాయం కోసము పోరాటం చేసినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 దప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఉమ్మడి జిల్లాలో రేపు రథయాత్ర ప్రారంభమవుతా ఉన్నది సిద్దిపేట జిల్లా రంగదాంపల్లి నుంచి. అదేవిధంగా మెదక్ జిల్లాకు వచ్చేటప్పటికి 11వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం, తర్వాత 25వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ మెదక్ జిల్లాకు రాక ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం మరి దాని మీద చర్చ జరుగుతూ ఉన్నది. అయితే ఏది ఏమైనా సామాజిక న్యాయాన్ని సమర్థించేటటువంటి సోదర కులస్తులలో కూడా మా అద్దంకి దయాకర్ లాంటి అన్నాలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి కొంతమంది వల్లనే అది ఆగిపోతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉన్నది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే కాడ అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మరి కాలయాపన జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే ఎస్సీ వర్గీకరణ విషయంలో వారి తీర్పును అమలు చేసే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్లో 1,00,000 దప్పులు 1000 గొంతులతోటి మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తే అప్పుడు జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎస్సీ వర్గీకరణ ఉద్యమం చివరి దశకు వచ్చిన సందర్భంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు, పిలుపు మేరకు వచ్చే నెల ఫిబ్రవరి 7 తారీఖున 1,00,000 డప్పులు 1000 గొంతుకల ప్రోగ్రాం హైదరాబాద్ పిలుపు ప్రోగ్రాం ఉంది కాబట్టి దాని కొరకు మెదక్ జిల్లా పర్యటన భాగంగా మాన్య గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మెదక్ జిల్లా ప్రోగ్రాం ఉన్నది, మెదక్ జిల్లాలకు వస్తుంది కాబట్టి ఆ యొక్క ప్రోగ్రాం కొరకు గ్యాదర్ చేయడానికి, ఆ ప్రోగ్రాం ఎలా సక్సెస్ చేసుకోవాలనే దాని కొరకు 11 తారీఖు నాడు రెండు మండలాల ఉమ్మడి రామాయంపేట ఉమ్మడి మండలాలు రెండు నిజాంపేట రాంపేట మండలాలు కలుపుకొని మాదిగ నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే మాదిగ నాయకులు, అది టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీలో ఉన్నా సరే ప్రతి ఒక్క మాదిగ నాయకులు ప్రజాస్వామికవాదులు అందరూ రామాయంపేట గ్యాదర్ కావాలని రామాయంపేటలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని గ్రామాల నుంచి, ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి మాదిగ నాయకులు రామాయంపేటకు 11 తారీఖున రావాలని కోరుచున్నాం. జై మాదిగ.
రాంప్రసాద్ ఇంకా నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నూతన సంవత్సర సందర్భంగా, రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
మీ అందరికీ తెలుసు, ఒక 2 రోజుల ముందు జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన మంచి నిర్ణయాలు తీసుకున్నారు. రైతులు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో జనవరి 26వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. రైతు భరోసా ఇంతకుముందు రైతు బంధు రూపంలో ఏదైతే ఉందో అది సంవత్సరానికి 10,000 నుంచి ఇప్పుడు సంవత్సరానికి 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయానికి అనుకూలంగా అంటే సాగుకు అనుకూలంగా ఉన్నటువంటి భూములకు ఏ విధమైన పరిమితి లేకుండా ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యవసాయ భూమికి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం రైతు భరోసా రూపంలో చెల్లిస్తుంది. అయితే ఇక్కడ అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఏంటంటే, అసలు రైతు భరోసా కానీ లేకపోతే రైతు బంధు కానీ అంటే ఏంది అనేది మీరందరూ కూడా ఆలోచన చేయాలా. ఎందుకంటే రాజకీయ పక్షాలు దీని మీద అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాయి, క్వెరీలు పెడతా ఉన్నాయి. ఏంటంటే దీనికి పరిమితులు విధిస్తూ ఉన్నారు, దీంట్లో కొద్దిగా సంఖ్య తగ్గిస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి చిన్న వివరణ దానికి ఏంటంటే, అసలు రైతు బంధు కానీ రైతు భరోసా కానీ అసలు దేని గురించి ఈ అమౌంట్ ఇస్తున్నారంటే, ఇది వ్యవసాయానికి పెట్టుబడి సహాయం. వ్యవసాయానికి పెట్టుబడి సహాయం అంటే ఏంది? ఎవరైతే రైతు ఉన్నారో వ్యవసాయం కోసం అని చెప్పేసి ఎవరైతే విత్తనాల గురించో లేకపోతే అన్యదా ఫర్టిలైజర్స్ గురించో లేకపోతే ఇంకా అన్యదా ఏ విధమైన పెట్టుబడి అయినా సరే ఎవరు పెడతారు? రైతులు వ్యవసాయం చేసే వాళ్ళే పెట్టుబడి పెడతారు. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు లేఅవుట్లైన భూములు, నాలా కన్వర్షన్ అయిన ఫ్యాక్టరీ భూములు, లేకపోతే రోడ్లు రహదారుల గురించి ఏవైతే భూములను వదిలిపెట్టినారో దాని మీద రైతులు సాగు చేయరు, దాని మీద ఎటువంటి పెట్టుబడి కూడా జరగదు, ఆ పెట్టుబడి అవసరం లేదు. కాబట్టి రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకు పెట్టుబడి సాయంగా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రైతు భరోసా ఆ సాగుకి అనుకూలమైన భూముల వరకే ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు మా క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకునే కంటే ముందే ప్రతి జిల్లాని కూడా వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా సమావేశాలు నిర్వహించి రైతులతోని అనేక ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు రైతుల నుంచి కూడా తీసుకున్న పిమ్మటనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రైతుల పక్షాన ప్రజల పక్షాన రాష్ట్ర క్యాబినెట్కి ముఖ్యమంత్రుల వర్యులకు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నూతనంగా భూమి లేనటువంటి రైతు కుటుంబాలు ఏవైతున్నాయో, నిరుపేద రైతు కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరినీ కూడా గణించి వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కుటుంబానికి 12,000 రూపాయలు ఏదైతే సాయం ప్రభుత్వం ప్రకటించిందో ఇది కూడా అద్భుతమైన ప్రభుత్వం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ హామీలలో భూమి లేనటువంటి వారికి, భూమి ఉన్నటువంటి వారికి ఇద్దరికి కూడా లాభం చేకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఆ హామీని నెరవేరుస్తూ రైతు భరోసా 12,000 అయితేనేమి, భూమి లేనటువంటి ఎవరైతే వ్యవసాయ కూలీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ సంవత్సరానికి 12,000 ఇచ్చే కార్యక్రమం మొదటి విడతగా 6,000 రూపాయలను జనవరి 26వ తారీఖున ప్రారంభం చేసుకోవడం శుభపరిణామం. దీనికి కూడా నేను ముఖ్యమంత్రి వర్యులకు, క్యాబినెట్కి సంబంధించిన సహచరులందరికీ కూడా నేను హార్దికంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనందరికీ తెలుసు, గ్రామ స్థాయిలో మనకు అనేక సంవత్సరాలుగా రేషన్ కార్డులు పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు. చాలామంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరంలో జనవరి 26వ తారీఖున అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా నూతనంగా కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. దానికి కూడా క్యాబినెట్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ కూడా గమనించాలా, ఈ మధ్య కాలంలోనే అదే క్యాబినెట్ మీటింగ్లో నల్గొండ జిల్లాకు వరప్రధాని అనేటువంటి కొత్త ఆయకట్టు, ఎందుకంటే మనకి ఎస్ఎల్బీసీ కానీ లేకపోతే ఏఎంఆర్పి కానీ ఇంతకుముందు ఉన్న పాత ఆయకట్టుని మనం బలపరుచుకుంటే డిండి ప్రాజెక్టు మటుకు మనకు కొత్త ఆయకట్టు సుమారు 3,60,000 ఎకరాలకు మనకు కొత్త ఆయకట్టు వస్తుంది. దేవరకొండ నియోజకవర్గంలో లేకపోతే కొన్ని ప్రాంతాలు మునుగోడు నియోజకవర్గంలో అయితేనేమి 3 లక్షల, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలకు 3,60,000 ఎకరాల కొత్త ఆయకట్టు వస్తుంది. కాబట్టి డిండి ప్రాజెక్టుకి సంబంధించిన ఏదైతే హెడ్ వర్క్స్ ఉన్నాయో, అంటే మనము ఇక్కడి నుంచే సోర్స్ నుంచి ఏదైతే కృష్ణా వాటర్ని డ్రా చేయాలనో అది పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ఏదుల రిజర్వాయర్ నుంచి 60 రోజుల పాటు ప్రతిరోజు ఒక అర టీఎంసీ, ఒక హాఫ్ టీఎంసీ 60 రోజుల పాటు తీసుకునే విధంగా ఒక 30 టీఎంసీలను మనం డ్రా చేసుకొని నల్గొండ జిల్లాలో ఒక 1800 కోట్లతోటి ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని చెప్పేసి హెడ్ వర్క్స్ని టేకప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం నల్గొండ జిల్లా ప్రజల పక్షాన మరొకసారి నేను రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ నిర్ణయం ఏదైతే ఉందో భవిష్యత్తులో టెండర్స్ అయిపోయిన తర్వాత మనకు నల్గొండ జిల్లాలో కొత్త ఆయకట్టు 3,60,000 ఎకరాలు వస్తుంది. కాబట్టి ప్రజల పక్షాన ప్రభుత్వానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రభుత్వంలో ఈరోజు ఇరిగేషన్ శాఖ మాత్యులుగా ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తన కృషి, అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించిన మరొక మంత్రి ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కృషి వల్ల ఈ 1800 కోట్ల శాంక్షన్ అనేది మన క్యాబినెట్లో రావడం అనేది శుభపరిణామం. మన జిల్లా మంత్రివర్యులకు ఇద్దరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా మనం ఈ మధ్యనే మీరు కూడా నోటీస్ చేస్తుంటారు, రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఉత్తర భాగం అంటే ఉత్తరానికి సంబంధించినంత వరకు సుమారు 160-170 కిలోమీటర్ల వరకు ఏదైతే ఉత్తర భాగం ఉందో దానికి సంబంధించిన ప్యాకేజీలను ఫైనలైజ్ చేస్తూ టెండర్లను కూడా పిలవడం జరిగింది. ఇది కూడా ఒక రాష్ట్రానికి, ఒక హైదరాబాద్ ప్రాంతానికే కాదు, మన జిల్లాలో కూడా భువనగిరి కానీ లేకపోతే చౌటుప్పల్ వరకు మనకు ఉత్తర భాగంలో మనకు ఒక లూప్ వస్తుంది. కాబట్టి మనము మన ప్రజలందరికీ కూడా దీనివల్ల కూడా లాభం జరుగుతుంది, వ్యాపారం కానీ లేకపోతే రవాణా సౌకర్యం కానీ మెరుగవుతుంది. కాబట్టి మరొకసారి, ఎందుకంటే ఇది ఆషామాషిగా రాలేదు, వెంకటరెడ్డి గారు పెద్దలు మన జిల్లా మంత్రివర్యులు దేశానికి సంబంధించిన ఏదైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నారో నితిన్ గడ్కరీ గారిని రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుంటూ దీనికి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేయాలో అన్ని విధాలుగా ప్రయత్నం చేసి ఈ ప్రాజెక్టుని మన తొందరగా టేక్ ఆఫ్ అయ్యేదానికి ప్రయత్నం చేసినటువంటి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారికి మరొక్కసారి ఈ జిల్లా కోసం అని చెప్పేసి మన రాష్ట్రం కోసం అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ని అత్యంత తొందరలో దీన్ని టెండర్ స్టేజ్ వరకు తీసుకొచ్చినందుకు వారికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో జనరలీ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి ఫార్మర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మటుకు ఫార్ములా ఈ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి ఒక కామెంట్ చేయడం జరిగింది. దీనికి నా సైడ్ నుంచి కూడా నేను ఒక కౌంటర్ ఏమిస్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ రైతుల గురించి, ఫార్మర్స్ గురించి ఎప్పటి నుంచో అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ పనిచేస్తున్నటువంటి పార్టీ. గడిచిన సంవత్సరంలో సుమారు 63,000 కోట్ల రూపాయలు రైతులకు లాభం చేకూర్చే విధంగా రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు బోనస్ అయితేనేమి, ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి మన రైతు భరోసా అయితేనేమి, అనేక విధాలుగా మనం రైతుల శ్రేయస్సు గురించి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఫార్మర్స్ గురించి, రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం కానీ పార్టీ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.